కోటప్పకొండ అభివృద్ధి గురించి అసెంబ్లీలో ప్రస్తావించిన శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు ఫిబ్రవరిలో మహాశివరాత్రి కోటప్పకొండకు అవసరమైన నిధులు కేటాయించి అభివృద్ధి అసెంబ్లీలో ప్రస్తావించిన అరవింద బాబు.
అరవింద బాబు గారు, నరసరావుపేట.
అధ్యక్ష ధన్యవాదాలు. ఎండోమెంట్ బిల్ మీద మాట్లాడుతున్నా అధ్యక్ష. ఎండోమెంట్ బిల్లు దాదాపు 234 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా రాబోయే కాలంలో ఎండోమెంట్ బిల్ ఇంకా పెంచాల్సిన అవకాశం ఉంది అధ్యక్ష. మరి ఫిబ్రవరి 26న స్టేట్ పండుగ అయిన శివరాత్రి జరుపుకుంటాం అధ్యక్ష. అష్టాదశ పీఠాల్లో మరి అమరావతి, శ్రీశైలం, శ్రీకాళహస్తి, అదేవిధంగా పల్నాడు ముఖద్వారం అయిన నరసరావుపేట త్రికోటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది అధ్యక్ష. అది స్టేట్ పండుగ అధ్యక్ష. ఆ కొండకి మీరు కూడా అప్పుడు డాక్టర్ కోడెల గారితో పాటు మరి అచ్చెన్నాయుడు మరి స్పీకర్ గారు కూడా రావడం జరిగింది. దానికి ఘాటు రోడ్డు 6 కిలోమీటర్లు వేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా డాక్టర్ కోడెల గారి కళ, అదేవిధంగా పల్నాడు వాసుల యొక్క కళ కూడా ఆ కోటప్ప కొండకి రోపే వేయాలి అధ్యక్ష. దానికి అయ్యే ఖర్చు దాదాపు 50 నుంచి 100 కోట్లు అవుతుంది అధ్యక్ష. రేపు రాబోయే కాలం శివరాత్రికి మరి చుట్టుపక్కల ఉన్న రోడ్లు కూడా వేయాల్సిన ఆవశ్యకత ఉంది అధ్యక్ష. దీనికి పర్యాటక శాఖ, అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖ వీళ్ళందరూ కూడా కోఆపరేషన్ తోటి శివరాత్రి పండుగ ఘనంగా జరుపుకోవాలి. మరి కార్యక్రమానికి మరి ఎండోమెంట్ మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు రావడం జరిగింది అధ్యక్ష. మరి కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి ఎండోమెంట్ తరఫున మాకు కొంత బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం అధ్యక్ష.
ఎండోమెంట్ గ్రాంట్ మీద
ఎండోమెంట్ గ్రాంట్ మీద మాకు నిధులు కేటాయించిన అవసరం ఉంది అధ్యక్ష.
నజీర్ గారు.